నమస్కారం, DP NEWS NETWORK. ప్రస్తుతం మనం నలభై ఏడవ వార్డులో బీజేపీ బలపరిచిన ధనుంజయ్ గారి దగ్గర ఉన్నాం. మరి వారిని అడిగి ఒక రెండు నిమిషాలు మరి ఈ యొక్క రాజకీయాల్లోకి వారి ప్రస్థానం ఏ విధంగా మొదలైంది, మరి ఈ యొక్క రాజకీయాల్లో వారు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని మరి ఇంత దూరం రాగలిగారు, వారికి సహకరించిన వారెవరు, ఈ విషయాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సార్. మరి మీరు బీజేపీ బలపరిచిన వ్యక్తిగా నలభై ఏడవ వార్డులో మీ యొక్క ప్రచారం కొనసాగిస్తున్నారు. First of all wish you all the best.
Thank you
So మరి ఈ యొక్క రాజకీయాల్లోకి మీరు మీ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది, ఏ ఎవరి ద్వారా మీరు ఈ యొక్క రాజకీయాలకు రావడం జరిగింది, మీకు సహకరించిన వారు ఎవరు, ఒక రెండు నిమిషాలు.
సార్. నేను ఈ ప్రాంతం అంటే గతంలో ఐదో వార్డు ఉండే. మేము మేము nineteen ninety ఫైవ్లో రాజకీయంలో ఎంటర్ కావడం జరిగింది.
Double
పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా అమ్మమ్మ గారు అయిన అనంతుల సాయమ్మ గారు ఇదే వార్డు, అంటే గతంలో ఐదో వార్డు ఉండే,
Two zero one zero.
one zero.
ఈ వార్డు నుంచి పోటీ చేయడం జరిగింది. అప్పుడు మేము గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉంటేమి. కాంగ్రెస్ పార్టీ మాకు అవకాశం ఇవ్వకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి కేవలం పద్నాలుగు ఓట్లతో ఓడిపోవడం జరిగింది. తర్వాత రాజకీయాలు కొనసాగుతూ కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉండి రెండు వేల సంవత్సరంలో పోటీ చేయలేదు. మళ్ళీ రెండు వేల ఐదులో ఒకటే ఫ్యామిలీ వెళ్తుంది ఈ ఏరియాలో. ఆ ఫ్యామిలీ ఎవరంటే పెండెం బ్రదర్స్. వాళ్ళు దాదాపు అన్నదమ్ములు ముగ్గురు, ఒక్కొక్కరు రెండు రెండు టర్ములు పోటీ చేసుడు, గెలుచుడు, జనాలకు సేవ చేయకుండా అట్నే రాజకీయం చేస్తున్నారు. మేమేం ఓట్లు వేస్తున్నాం, వాళ్ళు గెలుస్తున్నారు అని చెప్పి మాకు కూడా అవకాశం ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీ అడిగితే మాకు అవకాశం ఆ టర్మ్ కూడా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే మాకు ఆ రాజకీయ నాయకులు అండదండలు లేవు. మేము చిన్న చిన్న వయసు ఉంటే మాకు ప్రజల సంబంధాలు ఉన్నాయి కానీ రాజకీయంగా పెద్దగా లేదు. కాబట్టి మాకు ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ మొండి చేయి చూడటం జరుగుతుంది. ఆ రెండు వేల ఐదులో కూడా నేను ఇండిపెండెంట్ పోటీ చేయడం జరిగింది. నా గుర్తు కళ్ళజోడ గుర్తు, ఇదే ప్రాంతం, అప్పుడు ఐదో వార్డే. ఈ ప్రాంత ప్రజలు నన్ను చాలా ఆదరించి, అవతల వ్యక్తులు పెద్దోళ్ళు, కోటీశ్వర్లు, రాజకీయ ఉద్దండులు, వాళ్ళ మీద నేను పోటీ చేసినా కానీ ఈ ప్రాంత ప్రజలు నన్ను ఆదరించి ఒక ఓటుతోటి గెలిపించిర్రు గెలిపించిర్రు విన్నింగ్ చైర్లో కూర్చోబెట్టిర్రు అధికారులు.
Photo కొట్టు, ఫోటో కొట్టు బాయ్. పోర్ట్రేట్.
రెండు గంటల వ్యవధి ఉందండి. రెండు గంటల వ్యవధిలో రాజకీయం చేసింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి అప్పుడున్న గన్నారెడ్డి, నీలా సత్యనారాయణ గారు కొంచెం పెద్ద పెద్ద నాయకులు ఉండే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో.
ఇట్లా స్ట్రైట్ పెట్టు.
అప్పుడు కేవలం ఒక్క ఓటుతోటి గెలవడం వల్ల వాళ్ళు ఒక పోస్టల్ బ్యాలెట్ అనేది రెండు గంటలు సృష్టించి నన్ను ఈక్వల్ చేసిర్రు. ఈక్వల్ చేసి డ్రా అని పెట్టిర్రు. డ్రా కూడా పచ్చి మోసం చేసిర్రు నన్ను. ఎవరు కాదర్ సాహెబ్ అనే ఎన్నికల అధికారి కమిషనర్, ఎన్ని కమిషనర్ ఉండే, మున్సిపల్ కమిషనర్, ఆయన ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఉండే. ఆయన అప్పుడు ఐదు లక్షలకు పది లక్షలకు అమ్ముడు పోయి గెలిచిన నన్ను ఒక ఓటుతోటి గెలిచినోడిని నన్ను టైదాకా తీసుకొచ్చి డ్రా కూడా మోసపూరితమైన డ్రా తీసిండు. రెండు చిట్టీలు వేసి ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా మలిచిండు. పెద్దగా ఉన్న చిట్టి పెడన చంద్రశేఖర్ వేసిండు, తీసి డిక్లేర్ చేసిండు. మమ్మల్ని అధికార అధికార బలంతో మమ్మల్ని బయటికి నెట్టేయడం జరిగింది. అయినా కూడా నేను వెనకపోకుండా ఇదే వార్డులో జనాలకు అందుబాటులో గెలిచిన వ్యక్తి అందుబాటులో ఉండకపోతుంది. ఎవరైనా ఇంటికి పోతే నేను ఇంకా పోటీ చేయను, రాజకీయాలు ఉండను, నేను నేను ఓటు అడగను, నా ఇంటికి ఎవరు రావద్దని అందరినీ బెదిరియటం జరుగుతుంది. అప్పుడు మా జనం బాధపడుతుంటే నేను నేను రెండు వేల ఐదు నుంచి కూడా మళ్ళీ రెండు వేల పది ఎన్నికల కోసం ఆ ఐదేళ్ళు కూడా నేను ఇదే రాజకీయాలు వండుకుంటూ మాకు ఓట్లు వేసిన జనాలకు, ఈ వార్డు ప్రజలకు అందుబాటులో వండుకో మంచికైనా చెడుకైనా యూత్ పిల్లలు ఉంటారండి. యూత్ పిల్లలు ప్రతి సంవత్సరం విగ్రహాలు పెట్టుకుంటారు, అన్నదానాలు చేస్తారు, వాళ్ళకు సహకారం చేసుకుంటూ అందరికీ అందుబాటులో వండుకుంటూ వస్తుంటే రెండు వేల పదిలో దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం జరిగింది. అప్పుడు ఎన్నికలు బ్రేక్ అయినాయి కాంగ్రెస్ పార్టీలో. అప్పుడు నాకు మంచి అవకాశం ఇస్తా అన్నారు. అప్పుడు దామోదర్ రెడ్డి గారు ఉండే ఎమ్మెల్యేగా రెండు వేల పదిలో నీకు ఖచ్చితంగా అవకాశం కల్పిస్తా అన్నారు. దానికోసం నిరంతరం కాంగ్రెస్ పార్టీకి నేను చాలా సేవ చేసిన, నేను యూత్ని మెయింటైన్ చేసిన, పార్టీ కార్యక్రమాలకు పోయినా, నేను పార్టీ కోసం ఆర్నిశాలు శ్రమపడ్డా. అయినా కూడా నాకు రెండు వేల పదిలో ఎన్నికలు జరగకపోవడం వల్ల నాలుగేళ్ళు బ్రేక్ అయినాయి. రెండు వేల పద్నాలుగులో వచ్చింది అవకాశం. రెండు వేల పద్నాలుగులో నా పేరు మీద బీఫామ్ కూడా రాసి పెట్టిరు. ఒక అప్పుడు ఒక కొత్త లీడర్ పుట్టుకొచ్చింది ఇదే ఏరియాలో, ఆయన పేరు కుమ్మరికుంట్ల వేణుగోపాలు. ఆయన వచ్చి ఆ సర్వోత్తమ రెడ్డి కాళ్ళ మీద పడు, నాకు రాసిన టికెట్ ఆయన గుంజుకోవడం జరిగింది. అలా కుటుంబాన్ని అందరినీ తీసుకుని ఆయన కాలు మొక్కడం జరిగింది. అప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్దలు మరి వాళ్ళు ఏం ఆలోచించారో, నేను అంత అంత సేవ చేసి నేను అంత అన్నేళ్ళు కష్టపడి ఓ టాస్లో ఓడిపోయిన వదిలిపెట్టి అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. నేను సైలెంట్గా ఉన్నాను. ఉన్నాక మొన్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఎన్నికల్లో వార్డులు విభజన జరిగింది. కొంత వార్డు అటు పోయింది, నలభై ఆరు నలభై ఏడు అయింది, ఇందులో రెండు వార్డులు అయినాయి. అయితే అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఏమన్నది, ఈ అతను కుమ్మరికుంట్ల వేణుగౌడ్ నలభై ఏడు గారు, కుమ్మరికుంట్ల వేణుగోపాల్ నలభై ఆరు నలభై ఏడులో చేస్తాడు, నువ్వు నలభై ఆరులో చేయాలని నన్ను నాకు పట్టులేని ఏరియాలో నన్ను నిలబెట్టడం జరిగింది. నేను కేవలం ఆడ ఒక యాభై ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఎప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని చెప్పి మన ఇదే కుమ్మరికుంట్ల వేణుగోపాల్ గెలిచి రెండు వేల ఇరవైలో వాళ్ళ భార్య వాళ్ళ దేవిక మేడం గారు గెలిచిర్రు. ఆమె కేవలం సంవత్సరంన్నర వ్యవధిలోనే రాజీనామా చేయడం జరిగింది. ఈ వార్డులో ప్రజల్ని అన్యాయ ఈ వార్డుని అనాథలకు విడిచిపెట్టిరు వాళ్ళు. విడిచిపెట్టి మూడేళ్ళు పట్టించుకోలేదు. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య ఉంది, విద్యుత్ విద్యుత్ దీపాలు అయితే అసలు ఇప్పుడు మీరు చూడొచ్చు, నైట్ వస్తే ఇక్కడ అంధకారం ఏర్పడుతుంది ఈ సందులల్లో, ఒక్క ఒక్క లైట్ కూడా వెలగదు, అంత ఇబ్బంది పడుతుంది ఇక్కడ జనం. దోమలు ఫాగింగ్ అయితే కొట్టిన చరిత్ర లేదు మూడేళ్ళ నుంచి. ఎన్నిసార్లు నేను అధికారులను అడిగినా మనకు పవర్ లేదా, వాళ్ళు పట్టించుకుంటలేరా. గెలిచిన కౌన్సిల్ రాజీనామా చేసి ఆయన ఆయన జాగాలో ఆయన ఉండే, మేము మాకేం పవర్ లేదా, మేము మేము పోయి అడిగితే వాళ్ళు పట్టించుకుంటలేరు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో సేమ్ ఇదే ప్రాంతం నుంచి నాకు అవకాశం, మన ఉప ఎన్నిక అప్పుడు ఉప ఎన్నిక పెడతా అన్నారు, ఏదే దేవిక గారు రాజీనామా చేయగానే ఉప ఎన్నిక పెడతా అని పెడితే అప్పుడు నాకు బీజేపీ పార్టీ అవకాశం కల్పించింది. నువ్వే మా అభ్యర్థి అని చెప్పింది. నేను ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు అందరు ఇల్లు తిరిగినా ఓట్లు అభ్యర్థించిన అప్పుడు ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు అప్పుడు మంత్రి పదవిలో ఉండి ఈ ఎన్నికలు కాకుండా తొక్కిపట్టింది. ఎందుకంటే కేవలం టీఆర్ఎస్ పార్టీ ఈడ చిత్తు చిత్తు ఓడిపోతుందని సంకేతాలు పోయినాయి. అందుకనే ఉప ఎన్నిక కానీయలేదు. అట్నే మెయింటైన్ చేసి ఈ వార్డును అనాథగా చేసిరు. అనాథ చేస్తే ఇక ఈ మూడేళ్ళు వార్డు ప్రజలు భరించారు. ఇప్పుడు అవకాశం వచ్చింది. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో నన్ను బీజేపీ పార్టీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ గుర్తించి బీఫామ్ చేయడం జరిగింది. నాకు ఈ ప్రాంత ప్రజలతోటి తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుంచి అనుబంధాలు ఉన్నాయి. నన్ను రెండు వేల పద్నాలుగులో నిలబడకుండా కాంగ్రెస్ పార్టీ చేసింది. అప్పుడే నేను బంపర్ మేరతో గెలవాలి, నాకు అవకాశం రాలేదు. మళ్ళీ అప్పుడు పోయిన అవకాశం ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో బీజేపీ పార్టీ తరఫున వచ్చింది. ఖచ్చితంగా ఇక్కడ జనాలు గంటా పదంగా నన్ను ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలిపిస్తా అని నాకు ప్రమాణ పూర్తిగా ఇళ్లలో కూర్చోబెట్టి ఛాయలు ఇచ్చి నువ్వు మాకు ఉండాలి, నువ్వు సర్వీస్ చేసే వ్యక్తి అని చెప్పి మాట ఇచ్చుకుంటూ నన్ను ఆశీర్వదించుకుంటూ ఆ ఇంటింటికి పోతుంటే నాకు రెట్టింపు బలం వస్తుంది, నాకు మంచి బలం వస్తుంది, మంచి ఉత్సాహం వస్తుంది. ప్రతి ఇంటికి పోతే కూడా ఇంకా ఆలోచన వస్తుంది, ఇంకా ఈ ప్రజల కోసం ఏదైనా చేయాలి. ఎందుకు చేయాలి? నాకు రెండు వేల రెండు వేల ఐదులో నాకు అవకాశం ఇచ్చిర్రు, గెలిపించిర్రు గెలిపించిర్రు నైతికంగా గెలిచినా కానీ మోసపూరితంగా ఓడగొట్టిర్రు. నాకు ఇప్పటికి అప్పటి నుంచి రెండు వేల ఐదు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ వార్డు ప్రజలకు ఏదో ఒక సేవ చేయాలని నాకు చాలా మా ఇంట్రెస్ట్ ఉండేది. అసలు ఈ వార్డు నుంచి ఎప్పుడు నిలబడాలని, పోటీ చేయాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. నాకు కూడా గెలవాలి, వీళ్ళకి ఏదో ఒక సాయం చేయాలి, నేను నా సేవలు ఉపయోగించుకోవాలని నేను నేను ఖచ్చితంగా ఈ వార్డు నుంచి గెలుస్తా, మంచి బంపర్ మేయర్తో గెలుస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ మీదేంటి DP news DP news తరపున మన నలభై ఏడవ నలభై ఏడవ వార్డు ప్రజలకు చే విజ్ఞప్తి ఏంటంటే నన్ను గెలిపియండి, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటా నిత్యం, మీకు నిరంతరం.
నలభై నలభై ఏడవ ప్రజలకు.
గతంలో కూడా నేను గెలవకపోయినా ఇక్కడ రెండు నల్లాల బావి కానించి నీళ్ళు ఇప్పించిన నీళ్ళు ఇప్పించినాను. ఇదే వార్డులో అన్నదానాలు, గణేష్ విగ్రహాలు పెట్టించిన యూత్కు అందరికీ నేను చేదోడు వాడు అందుబాటులో ఉంటాను. నాకు ఖచ్చితంగా గెలిపియండి. మీకు ఖచ్చితంగా మేము అన్ని చిన్న చితక పనులకు దేనికైనా మీ కౌన్సిలర్ అభ్యర్థి చేసే ప్రతి పని నేను ముందుండి చేస్తానని హామీ ఇస్తున్నాను. నమస్కారం.